హలో, welcome to ఏది నిజం. నిన్న నేను ఒక కొత్త న్యూస్ ఒకటి వాట్సాప్లో అదేవిధంగా సోషల్ మీడియాలో చూశాను. ఈ భారతదేశం ఒక కొత్త టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసింది, డెవలప్ చేసింది కూడాను. ఇది ఎక్కడ జరిగింది, ఈ యొక్క న్యూ టెక్నాలజీ అనేది ఎక్కడ జరిగింది అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ న్యూ టెక్నాలజీ వచ్చేసి ఎవరు డెవలప్ చేశారంటే ఢిల్లీ యూనివర్సిటీ లక్ష్మీబాయి కాలేజీ ప్రిన్సిపల్ అనబడేటువంటి ఈవిడ ఈ యొక్క టెక్నాలజీని డెవలప్ చేశారు. బహుశా ఈవిడ ఎన్ని సంవత్సరాలు దీని మీద రీసెర్చ్ చేశారో తెలియదు, కానీ ఒక కొత్త టెక్నాలజీని ప్రపంచానికి ఇంట్రొడ్యూస్ చేశారు. ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశం వైపు తొంగి చూస్తుంది ఈ యొక్క టెక్నాలజీ. ఇది మొత్తం ప్రపంచవ్యాప్తం చేయబోతున్నారు త్వరలోనే. అది మీరు ఇంకా రాబోయే ఫ్యూచర్లో చూస్తారు. ఈ టెక్నాలజీ ఏంటి అన్నది మీకు తెలియాలంటే సమ్మర్ వచ్చింది. సమ్మర్ వస్తే ప్రతి ఒక్కరూ దేని వైపు చూస్తారు? ఏసీల వైపు చూస్తారు. మ్యాక్సిమం ఏసీల వైపు చూస్తారు. ఎందుకంటే ఎండలు almost forty five forty degrees దాకా వెళ్తాయి కాబట్టి చల్లదనం కోసం కొద్దిసేపు అన్న ఏసీలో ఉండాలి అని. ఈ యొక్క కొత్త టెక్నాలజీ ఏంటంటే దానికి రిలేటెడ్ అయినటువంటి టెక్నాలజీయే ఇవి డెవలప్ చేశారు. ఎవరు? ఢిల్లీ యూనివర్సిటీ లక్ష్మీబాయి కాలేజీ ప్రిన్సిపల్ గారు ఈ యొక్క టెక్నాలజీని డెవలప్ చేసి ఇంప్లిమెంట్ చేశారు. అది నిన్న వాళ్ళ కాలేజీలోనే దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. సో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టుంది. ఆ యొక్క టెక్నాలజీని ఆ రూమ్లో కూడాను వాళ్ళ యొక్క స్టూడెంట్ యూనియన్ ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ ఆ రూమ్లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా చేశారు. చాలా బాగుంది. ఆ టెక్నాలజీ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వస్తే ఏం చేస్తారు? ప్రతి ఒక్కరూ ఏసీలు కొనుక్కుంటారు. ఏదో గంట రెండు గంటలన్నా బాగుండొచ్చులే అన్నటువంటి ఒక అభిప్రాయంతో ఉంటారు. బాగుంటుంది కూడా చల్లగా. ఈ టెక్నాలజీ ఏంటంటే ఈమె ఈవిడ డెవలప్ చేసిన టెక్నాలజీ, ఆవు పేడ తెలుసు కదా, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఈ ఆవు పేడతో ఈవిడ చేసిన ప్రయోగం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఈమె ఆవు పేడను తీసుకెళ్ళి స్టూడెంట్స్ యొక్క స్టూడెంట్స్ యొక్క ఆ గది మొత్తానికి గోడలకి పూసేశారు. ఎందుకు అంటే ఏసీ అవసరం లేదు, ఇది న్యాచురల్ ఏసీ అన్నటువంటి కాన్సెప్ట్ని ఈమె ఈ భారతదేశంలో ఇంట్రొడ్యూస్ చేయటం వల్ల ప్రపంచం మొత్తం భారతదేశం వైపే తొంగి చూస్తుంది. ఇప్పుడు ఇంత మంచి టెక్నాలజీని మనం ఎందుకు డెవలప్ చేయలేకపోయాము అన్నవంటి అన్నటువంటి ఒక సందిగ్ధంలో ప్రపంచం అంతా పడిపోయింది.
ఇంత మంచి టెక్నాలజీ ఆవు పేడ గోడలకు అలికితే మీకు రూమ్ మొత్తం చల్లగా ఉంటుంది అన్నటువంటి థాట్ మాకెందుకు రాలేదు అన్నటువంటి సందిగ్ధంలో ప్రపంచం అంతా ఉంది. ఈవిడ ఢిల్లీ యూనివర్సిటీ ప్రిన్సిపాల్ గారు ఈ యొక్క టెక్నాలజీని నిన్న ఇంట్రొడ్యూస్ చేశారు. చాలా సక్సెస్ఫుల్గా దాన్ని ప్రయోగించారు. హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అయింది. వెంటనే నెక్స్ట్ డే ఏం చేశారంటే స్టూడెంట్స్ యూనియన్ లీడర్స్ అందరూ వెళ్ళేసి సేమ్ ఆ ఏసీ టెక్నాలజీని తీసుకెళ్ళి ఆమె రూమ్లో కూడా మొత్తం గోడలకు పూచారు. సో ఆమె సెంట్రల్ ఏసీ తీసేశారు. ఈ యొక్క పేడతోనే వచ్చే కూలింగ్తోనే ఆవిడ ఆ రూమ్లో ఉంటున్నారు. ఇది న్యూ టెక్నాలజీ. ఎంత మూఢనమ్మకంలో భారతదేశం ఉంది కాబట్టి ఒక వెయ్యి సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆవు పేడ అన్నది ఇంత ఏసీనిచ్చి ఇంత కూల్ ఇంత చల్లదనాన్ని ఇచ్చే పని అయితే ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకున్నారు మీరు? కంపెనీలు ACలు ఎందుకు తయారు చేస్తున్నాయి? దాని మీద ఎంతోమంది సైంటిస్టులు పనిచేసి ఏసీని ఎందుకు తయారు చేశారు? కనీసం మీకు ఇంకిత జ్ఞానం కూడా ఉండదా? ఒకడేమో పెంటగాన్ అంటేనంట, ఇది అమెరికాలో ఉండే పెంటగాన్ అంటేనంట ఆవు పేడతో మొత్తం అలికి పెట్టేస్తుంటారంట, పెంటతోనే తయారు చేస్తుంటారంట ఆవు పెంటతో, దాన్నే పెంటగాన్ అంటారంట. వీడు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఒక కమ్యూనిటీని హేళన చేస్తూ దుర్భాషలాడుతూ తిరుగుతుంటాడు. ఈ క్యాండిడేట్ అందరికీ తెలిసిన క్యాండిడేటే. పెంటగాన్ అనేది ఏంటో కూడా తెలీదు. ఎప్పుడైనా చదువుకుంటే కదా తెలుస్తుంది పెంటగాన్ అంటే ఏంది, పేడ అంటే ఏంటి అన్నది. పేడ అనేది ఆవులు ఎందుకు వేస్తాయి? శరీరం దాన్ని యాక్సెప్ట్ చేయదు. వాళ్ళు తిన్న పదార్థాలు ఆవు అయితే గడ్డి అవి అవి తింటాయో తిని దాంట్లో ఉన్నటువంటి పోషకాలను శరీరం తీసుకొని వ్యర్థాన్ని బయటికి వేస్తుంది. ఆ వ్యర్థాన్ని తీసుకెళ్ళి గోడలకు రాస్తానో లేకపోతే ఇంకొకటి చేస్తానో దానివల్ల మీకు చల్లదనం వస్తుంది అన్నటువంటి ఈ కాన్సెప్ట్ అయితే ఏదో ఉందో, మీరు భారతదేశ ప్రజల్ని ఇంత మూఢత్వంలోకి నెడతారా? ఇంత మూర్ఖులా మీరు? ప్రిన్సిపాల్ ఎలా అయ్యారు మీరు? ఆవుల మీద ఏమైనా రీసెర్చ్ చేస్తే మీకు ఏమైనా ప్రిన్సిపాల్ ఉద్యోగం ఇచ్చారా? లేకపోతే మీరు ఏదైనా సబ్జెక్టులు ఏమన్నా దాంట్లో డిగ్రీ తీసుకుంటే మీకు ఏమన్నా ఈ జాబ్ ఇచ్చారా? కనీసం జ్ఞానం ఉందా మీకు? అట్లీస్ట్ చూసే ప్రజలకైనా జ్ఞానం ఉండాలి కదా. దీన్ని అందరూ వ్యతిరేకించారు.
ఇలాంటి టెక్నాలజీ ఒక బా ఇలాంటి టెక్నాలజీ ఒక భారతదేశంలోనే తప్ప ప్రపంచంలో ఎక్కడా ఉండవు ఇలాంటి టెక్నాలజీలు. ఆవు మూత్రం పవిత్రం, ఆవు పేడ పవిత్రం. ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఈ భారతదేశం విశ్వగురువుగా ఎందుకు అవ్వట్లేదు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ చెప్తుంది, ఆల్రెడీ ఇది విశ్వగురువేను, మేము ఇంత టెక్నాలజీని ఈరోజు ఏసీ అనే టెక్నాలజీని మేము కనిపెట్టాం, ఇది భారతదేశం యొక్క సొంతం అనుకుంటున్నారేమో, ప్రపంచం మొత్తం మేము దీన్ని వ్యాప్తి చెందుతూ చెందేలా చూస్తాం. ఇంత టెక్నాలజీ మన భారతదేశంలో ఉండగా మీరు ఒక ఏసీ కొనాలంటే minimum forty thousand fifty thousand అది టన్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఏసీ రేట్లు. అంత మీరు పెట్టవసరం లేదు, ఒక ఆవును పెంచుకుంటే చాలు, లేదా రెండు మూడు ఆవులు పెంచుకుంటే చాలు, మీకు ఆటోమేటిక్గా మీ ఇల్లంతాను కూల్ అయిపోతుంది అన్నటువంటి ఒక గొప్ప టెక్నాలజీని వీళ్ళు డెవలప్ చేశారు. దీనికి మనం అందరమే అప్రిషియేట్ చేయాలి, ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేయాలి భారతదేశాన్ని. ప్రపంచం అంతా ఈరోజు భారతదేశం వైపు తొంగి చూస్తుంది, అరే ఎంత మంచి టెక్నాలజీ భారతదేశంలో డెవలప్ చేశారా, ఎన్విరాన్మెంట్తో మళ్ళీ ఎన్విరాన్మెంట్కి ఎలాంటి హాని లేకుండా. ఇప్పుడు ఏసీ వాడితే ప్లాస్టిక్ కానివ్వండి, దాంట్లో ఉండే పార్ట్స్ కానివ్వండి, ఇదంతా ఎన్విరాన్మెంట్ని కొంచెం డిస్టర్బ్ చేసేటువంటి మెటీరియల్స్ ఉంటాయి. సో అయినా అది ఏసీ మనిషి తయారు చేసుకున్నాడు కాబట్టి అది వాడుతున్నారు. మీరు ఇంత ఖర్చు పెట్టకుండానే ఇంత సింపుల్గా వాడుకునేటువంటి టెక్నాలజీ ఇండియా తయారు చేసినందుకు ఆ ప్రిన్సిపల్ గారికి మనందరం ఒకసారి సెల్యూట్ కొడదాం. సెల్యూట్ కొట్టి ఆ ఆ యొక్క టెక్నాలజీని ఆహ్వానిద్దాం అందరిని. ప్రజలారా కొంచెం ఆలోచించండి. ఆవు పేడ రాస్తే రూమ్ కూల్ అవ్వదు, కంపు కొడుతుంది తప్ప. ఈవిడ ఏం చదివిందో, ఎలా చదువుకుందో, ఈమెకి ఎలా ఉద్యోగం ఇచ్చారో తెలియదు, కానీ ఇదంతా మనుభావజాలం అంటారు దీన్ని. దీన్ని మనువాద భావజాలం అంటారు. ఇలాంటి భావజాలంలోకి ఎవరు వెళ్ళొద్దు, ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మొద్దు. ఏదైనా కానీ మీరు నమ్మాల్సింది సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతే తప్ప ఇలాంటి మూర్ఖులు ఉన్నంతసేపు ఈ భారతదేశం ఇలానే ఉంటుంది. ఇంకొకటి, ఒకసారి బౌద్ధాన్ని చదవండి, అంబేద్కర్ గారిని చదవండి. అసలు మీకు టెక్నాలజీ అంటే ఏంది, మనిషి ఎలా బ్రతకాలి, మనిషి యొక్క జీవన విధానం ఎలా ఉండాలి, ఏది నిజం ఏది అబద్ధం అన్నటువంటిది మీకు కరెక్ట్గా తెలియాలంటే బౌద్ధాన్ని ఫాలో అవ్వండి. ఒకసారి బౌద్ధాన్ని, బుద్ధుడిని చదవండి. చాలా రచనలు ఉన్నాయి ఈరోజు బౌద్ధం మీద, అన్ని భాషల్లో దొరుకుతున్నాయి. ఏది నిజం అన్నది మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. మైండ్, బౌద్ధం అనేది మనిషి చుట్టూరే తిరుగుతుంటుంది. బౌద్ధం అనేది ఎప్పుడు కూడాను మనిషి చుట్టూరే తిరుగుతుంటుంది. ఏ ఒక్క మతం చుట్టూరు తిరగదు, ఏ ఒక్క దేవుడి చుట్టూరు తిరగదు, ఏ ఒక్క అతీంద్రియ శక్తులు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా బౌద్ధం చెప్పదు, నమ్మదు కూడా. ప్రతి దానికి ఉన్నది నువ్వేనో అంటది.
నీ మైండ్లు నీ మైండ్ మొత్తం నీ మైండ్ మీద కాన్సన్ట్రేట్ అవుతుంది బౌద్ధం. ఒకసారి బౌద్ధాన్ని కూడా మీరు చదవండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకులు బౌద్ధం గురించి స్టడీ చేయండి, అంబేద్కర్ గారి గురించి స్టడీ చేయండి. ఇలాంటి మూఢనమ్మకాలు పట్టించుకోకండి. ఆవు పేడ పూస్తే రూమ్ కూల్ అవుతుంది, ఏసీ అవసరం లేదు అన్నటువంటి మూర్ఖులు వీళ్ళు. ఇంత మూర్ఖత్వంలో వీళ్ళు ఉన్నారంటే ఈ భారతదేశాన్ని ఒక మూఢనమ్మకాల వైపు నెడుతున్నారు అన్నటువంటిది హండ్రెడ్ పర్సెంట్ రుజువైంది. మీరు ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని నేను కోరుకుంటూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ సెలవు.